పూజ్య గురుదేవులు చెప్పేటటువంటి ఆసనాల్లో ఎక్కువసేపు చేయమని చెప్పే ఆసనాల్లో వక్రాసనం ఒకటి. ఈ వక్రాసనాన్ని మీరు చాలాసేపు చేయడానికి ప్రయత్నం చేయండి. కుడికాలు మడత పెట్టి కుడి చేతిని ఎడమ హిప్ వెనకాతలకి పెట్టి ఎడమ చేతితో చాచి ఉన్న కాలు యొక్క మోకాల్ని పట్టుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎంత బాగా పట్టుకుంటే అంత బాగా మీ యొక్క ఫ్యాటీ లివర్ మీద ప్రభావం పడుతుంది. అలాగే నడుములో L1 నుంచి L5 మధ్యలో ఉన్నటువంటి తేడా సరిచేయబడుతుంది. నాన్న వాణి ఇంకా దగ్గరగా పెట్టు చెయ్యి, ఈ చెయ్యి అది నిట్టారుగా ఉండడానికి చూడండి. మీ వెనకాతల ఉన్నటువంటి వ్యక్తి కేసి చూడండి. మీ వెనకాతల ఉన్న వ్యక్తి, మీరు వెనక్కి వాలిపోకండి, నిట్టారుగా ఉండండి. వెనక్కి ఉన్న వ్యక్తి వైపు చూడండి. మీకు మోకాలు అందడం లేదు అని చెప్పి అనుకుంటే, చాచి ఉన్న కాలు యొక్క మోకాలు అందడం లేదంటే మా నాగేంద్ర చేసినట్టు కానీ ఈ పిల్లాడు వెంకటేశ్వరరావు గారు చేస్తున్నట్టు కానీ చేయండి. కాలుని పట్టుకోవడం అనేటటువంటిది ప్రధానము. అప్పుడు నడుము మీద ఒత్తిడి బాగా పడుతుంది అని చెప్పి గ్రహించండి. అలాగే మీ యొక్క పొట్ట మీద ఎక్కువగా ఒత్తిడి పడుతోంది. పొత్తి కడుపు దగ్గర నుంచి పై వరకు మీకు వెచ్చదనం ఫీల్ అవుతూ ఆ వెచ్చదనం యొక్క ఫలితంగా మీ లివర్ చక్కటి ఆరోగ్యాన్ని సంతరించుకుంటోంది అనే భావంతో చేయండి. ఇది చేస్తూ మీరు చేయగలిగినటువంటి ప్రాణాయామము కపాలభాతి. ఈ కపాలభాతిని నెమ్మదిగా చేయండి, కంగారు ఏమీ పడక్కర్లేదు. సెకండ్కి ఒక్కసారి చెయ్యాలి అనే రూల్ ఏమీ లేదు. ఎంత చేయగలిగితే అంత చేయండి. శరీరంలో ఉష్ణం, ఆ ఉష్ణం యొక్క ఫలితం రెండు నాలో కలుగుతున్నాయి అనే భావంతో చేయండి. యద్భావం తద్భవతి.
లాయర్ గారు ఇంకా దగ్గరగా మోకాళ్ళని పట్టుకుని నొక్కండి. అది అలా రెండు చేతులతో నొక్కేయండి మీరు. 3 నిమిషాలన్నర అయ్యింది. బాగా చేయడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క లివర్ ఆరోగ్యవంతమవుతుంది. ఒక్క లివర్ బాగుపడినట్లయితే శరీరం అంతా బాగుపడుతుంది. మీరు తినేటటువంటి ఆహారము, తీసుకునే మందులు అన్నిటినీ కూడా మీ శరీరానికి పడుతుందా పడదా, ఏం జరుగుతుంది అనేటటువంటిది నిర్ణయించేది మీ లివర్. రాత్రి 7 గంటల లోపులో గనక మీరు భోజనం చేసినట్లయితే రాత్రి 11 దగ్గర నుంచి 4 దాకా మీ లివర్ రెస్ట్ తీసుకుంటుంది. మీరు రాత్రి 9ంటికి భోజనం చేస్తే అది రెస్ట్ తీసుకునేటువంటి సమయం దానికి సరిపోదు. అందుచేత లివర్ జబ్బులు వస్తాయి. లివర్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి అని చెప్పి అనుకుంటే పెందరాళే భోజనం చేయండి. ఈ ఆసనాన్ని ఎక్కువ చేయండి. ఇప్పుడు కాళ్ళు మార్చండి, చేతులు మార్చండి, రెండో వైపు చేయండి. ఈ రెండో వైపు చేసేటప్పుడు మీరు దృష్టిలో ఉంచుకోవలసినటువంటి అవయవము మీ యొక్క ప్యాంక్రియాస్. ప్యాంక్రియాస్ గనక చక్కగా ఉన్నట్లయితే మీకు డయాబెటీస్ అనేటటువంటి జబ్బు రాదు. వచ్చినటువంటి వ్యాధిని మీరు పూర్తిగా కంట్రోల్ చేయడం మొదటి పని. క్యూర్ చేయొచ్చు అని బాబా రామ్దేవ్ గారు ప్రత్యేకం చెప్తున్నారు, చేయిస్తున్నారు. డయాబెటీస్ తగ్గాలి అని చెప్పంటే మనం చేయవలసినటువంటిది కీర, కాకర, టమాటా యొక్క జ్యూస్. అందులో బిళ్ళగన్నేరు ఆకులు, వేప ఆకులు, అలాగే పొడపత్రి ఆకులు ఇలాంటివి వేసుకుని జ్యూస్ రోజుకి 3 సార్లు వరకు తాగొచ్చు.
ఈ ఆసనాన్ని మీరు ఖాళీ కడుపుతో మాత్రమే చేయవలసినటువంటి ఆసనం. దీంట్లో మీకు బొజ్జ ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే రెండు చేతులతోటి మోకాళ్ళని పట్టుకుని నొక్కండి. వెనకాతల ఉన్నటువంటి చేతిని తీసేసి రెండు చేతులతోటి మోకాళ్ళని పట్టుకుని ఇక్కడ ఈ పిల్ల చేస్తోంది. వెనక్కి చూడడం ప్రధానం, వెనక్కి చూడడం ప్రధానం. అప్పుడే నడుములోను వీటిలోనూ మార్పు వచ్చేది. అలాగే నడుము నొప్పి ఉన్నవాళ్ళు ఈ పిల్ల చేస్తున్నట్టుగా ఇంకా చెయ్యాలి. వెనక్కి చూడు, వెనక్కి తిరుగు. ఇంకా నువ్వు సరిగ్గా చేతిని ఈ హిప్ దగ్గర పెట్టలేదు, చాచి ఉన్న కాలు యొక్క హిప్ దగ్గర పెట్టలేదు, పెట్టి వెనక్కి ఇంకా అది అప్పుడు వెనక్కి వస్తుంది. గుడ్. కపాలభాతి చేయండి. చేయగలిగిన వాళ్ళందరూ కపాలభాతి చేయండి. సత్యబాబు గారు మీరు వెనక్కి చూడడం లేదు. ఇక్కడ నాగేంద్ర చేస్తున్నటువంటిది ఒక పద్ధతి, సతీష్ చేసింది చూపు తప్ప మిగతాది బాగుంది, చూపు వెనక్కి లేదు. Good good. 8 నిమిషాలు అయింది రెండు వైపులా కలిపి ఇప్పటికి. వెరీ గుడ్, చాలా బాగా చేస్తున్నారు, అందరికీ అభినందనలు. ఓయ్ సౌమ్య, గట్టిగా పట్టుకో రెండు చేతులతోటి మోకాల్ని నొక్కు, అది వెరీ గుడ్. ఇంకొక 20 సెకండ్ల పాటు చేయండి. బాగా చేస్తున్నారు అందరూ. శక్తిని పెంచుకుంటూ చేయండి. తాకత్ లగావ్ తాకత్ బఢావ్, అది గురుదేవుల మాట. మీరు శక్తిని ఉపయోగిస్తే మీ శక్తి పెరుగుతుంది. శక్తిని ఉపయోగించకుండా మీరుంటే మీలో శక్తి పెరిగేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
ఓం ఓం చాలు. Thank you.